హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే అమ్ముల్ బేబీ బర్త్డే అయితే వీడియో అయితే పెట్టాను. ఇది ఎప్పుడో పెట్టాలి, కానీ నాకు కొంచెం కుదరక నేను బయటికి వెళ్తూ ఈ వీడియో అయితే నేను పెట్టలేదు. ఆ రోజు ఎలా చేసామో మేమైతే చూపిస్తాము. మా ఇంట్లోనే చేసాము. మా ఇంట్లో ఎప్పుడైనా బర్త్డేస్ ఎవరి జరిగినా ఇక్కడే చేసుకుంటాం మేము. ఈ ఇల్లు మాకు మెమొరబుల్. అంటే ఈ ఇంట్లో మాకు ఫస్ట్ నుంచి ఎన్నో జ్ఞాపకాలు అయితే ఉన్నాయి. అందుకే ఈ ఇల్లు అయితే మాకు వదిలిపెట్టబుద్ధి కూడా కాదు. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేమైతే ఈరోజు అయితే బర్త్డే అయితే బేబీది చేసాము. ఆ రోజు వీడియో తీశాను, పెడదాం అనుకున్నాను, బిర్యానీ చేశాను కదా అని అయితే ఆ బిర్యానీ వీడియో పెట్టాను. దీన్ని అయితే ఇక నేను తర్వాత పెడదామన్న ఆలోచన మీద అయితే ఆగాను. ఇక బేబీని చూస్తున్నారు కదా, బాగా రెడీ అయింది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఎంత ఎంజాయ్ చేస్తుందో ఋతు, నేను రెడీ అయినా చూద్దురా అంటుంది. ఇక మేము లోపల చేద్దామని లోపల డెకరేషన్ చేద్దాం అనుకున్నాను, కానీ లైటింగ్ అప్పుడే లైటింగ్ పోయేసరికి మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి, ఇక్కడంటే గోడకి మాకు సపోర్ట్ లేదు డెకరేషన్ చేయడానికి. ఇక నా ప్లాన్ ప్రకారం నేనేం చేశానంటే మంచిగా బెడ్షీటు అటు సైడ్ ఇటు సైడ్ దండానికి కట్టి ఇక డెకరేషన్ చేసి బర్త్డే అని అయితే పెట్టాను. బెలూన్స్ కూడా అతికిచ్చాను. చాలా బాగా జరిగింది. అంటే చేసుకున్నాం మేము, సింపుల్గా చేసుకున్నాం, బాగా జరిగింది. ఇక నెక్స్ట్ అయితే ఇప్పుడు తర్వాత బేబీ బర్త్డే తర్వాత పండు బర్త్డే ఉంది, తర్వాత రాఖీ బర్త్డే, వీళ్ళిద్దరు బర్త్డేస్ ఉన్నాయి. ఆగస్టు స్టార్ట్ అయ్యిందంటే మాకు డిసెంబర్ దాకా మాకైతే ఒకళ్ళంటే ఒకళ్ళ బర్త్డేలు, మ్యారేజ్ డేలు అట్లయితే ఉన్నాయి. ఇక చెప్పాలంటే ఇప్పుడు బర్త్డే పండు బర్త్డేనేమో 11th నుండి, ఈ నెల 11th నుండి, రాఖీ బర్త్డే ఏమో 21th నుండి. ఏంటి వీళ్ళిద్దరి మధ్యన 10 రోజులు తేడానే అని మీరు అనుకుంటున్నారా? ఏంటంటే 10 రోజులు తేడా అంటే అదేం లేదండి, సంవత్సరాలు తేడానే కానీ ఇక దేవుడు అట్లా ఒకే నెలలో ఇద్దరిని పుట్టించిండు. అది ఏదైనా దేవుడి చిత్తమే కదా, ఏది ఎట్లా జరగాలి. నేను అనుకున్నాను కదా, ఇక ఇన్ని రోజులు ఆగింది కదా పండు డెలివరీ అయ్యేటప్పుడు అనుకున్నాను కదా, ఇన్ని రోజులు ఆగింది కదా రిపబ్లిక్ డే రోజు మంచిగా డెలివరీ అయితే బాగాని నా మనసులో నేను ఎంతో అనుకున్నా. ఎప్పుడు గుర్తుంటుంది కదా మనకి రిపబ్లిక్ డే రోజు ఇలా జరిగింది అని బాగా గుర్తుంటుంది కదా. ఇక అట్లానే నేను అనుకున్నా కానీ అదైతే జరగలేదు. నేను ఇక అట్లా అనుకునే లోపే 11thనే మంచిగా నాకైతే నార్మల్ డెలివరీ అయితే అయ్యింది. పండు వీళ్ళిద్దరైతే ఎప్పుడు ఫ్రెండ్స్ లాగే ఉంటారు, చాలా బాగుంటారు. ఇక మా పండుకి ఏదైనా చిన్న ఇస్తే బేబీ అనేది మా పండు మా పండు అనేది, చెల్లే చెల్లే అంటారు బాగా వరుస అయినా కానీ. ఇక వీళ్ళు చిన్నప్పటి నుండి ఒక కాడ ఉండటం వల్ల అప్పుడప్పుడు అట్లా అని పిలుస్తుంది.
ఏవో అనుకుంటున్నాం వీళ్ళిద్దరికైతే మేము చిన్నప్పటి నుండి అయితే పెళ్ళి చేయాలనుకుంటున్నాం. కానీ అదే ఇక దేవుడి పెద్ద అయితే ఎట్లుంటారో ఎవరిది ఎట్లుంటుందో తెలియదు కదా మనసు. ఇంకా వాళ్ళ ఇష్టము అట్లా ఆ టైంలోనైతే. ఇక బేబీ బాగా రెడీ అయింది. ఫ్రాక్ అయితే ఆ ఫ్రాకు 1500 అయితే పడిందని చెప్పిండు వాళ్ళ డాడీ. వాళ్ళ మమ్మీ అంది ఇద్దరికైతే 3000 దాకా అయినాయి ఈ రెండు ఫ్రాకులే అని చెప్పిండు ప్రిన్సీ గాను బేబీకి. ఇంకా మా ఇద్దరు మా పిన్ని మా బాబాయ్ ఇద్దరైతే బేబీకి తినిపించడానికి అయితే కింద కూర్చుంటున్నారు. వీడియో తీస్తున్నాను కదా, బేబీ ఏమో చిన్నగా ఉంది, కుదరట్లేదు అసలు. ఇంక నేనే ఏం చేశాను, వాళ్ళకి దగ్గరగా మంచిగా కెమెరా పెట్టాను. ఇక అట్లయితే ఫోటోలు అయితే దిగేస్తున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆ రోజు. ఎందుకంటే నా చేతుల మీద అయితే ఏమేం జరిగినాయో మీకు షేర్ చేస్తాను. నేను నా యూట్యూబ్ ద్వారా నేను ఇంత డెవలప్ అవుతా, నేను ఇంత నేర్చుకుంటాను, ఇలా చేస్తాను అని అయితే నేను అనుకోలేదు. బాగా డెవలప్ అయ్యాను, మంచిగా నేర్చుకుంటున్నాను. నాకు తెలియని విషయాలు కూడా మంచిగా యూట్యూబ్లో చూసి తెలుసుకొని నేర్చుకుంటున్నాను. ఇక మార్నింగ్ బిర్యానీ కూడా నా చేతుల మీద బిర్యానీ చికెన్ అయితే చేసేసాను. తర్వాత ఈవినింగ్ ఏమో డెకరేషన్ కూడా ఇక నేనే డెకరేషన్ కూడా మంచిగా చేశాను. అన్న ఇక మా బాబాయ్ అని పిన్నామన్నారు కదా, ఇక మొన్న మా మంచిగా బావ బర్త్డేకి అట్లా చేసినావు అట్లా చేయవని అయితే అడిగారు. తమ్ముడు బర్త్డేకి అట్లా చేసినావు అట్లా చేయమ్మా అని అయితే మా పిన్ని అడిగింది. సరేలే అని నేనైతే అట్లనే ఇదంతా రెడీ చేశాను. డెకరేషన్ బయట చేయటం వల్ల దండానికి కట్టేసి ఇట్లా చేశాను. గోడకు చేద్దాం అనుకున్నానులే కానీ అప్పుడే మాకు లైటింగ్ పోయింది. ఆ లైట్ పోవటం వల్ల చాలా బాధ అనిపించింది నాకు కూడా. ఇక దాదాపు ఈ డెకరేషన్కి కావాల్సిన చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను. మాకు తగ్గట్లయితే మేమైతే ఇలా అయితే ఏర్పాటు చేసాము. ఇంకా ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి కూడా మీరైతే కామెంట్ చేయండి. మా పండు బర్త్డే కూడా వస్తుంది కదా, నేనైతే ఇక నాకు చేతనైనంతలోనైతే నేనైతే మంచిగా చేస్తాను. మీకు వీడియో తీసి కూడా పెడతాను. మా పిల్లల బర్త్డేస్కి ఎవరి అయినా మా ఇంట్లో ఏది జరిగినా కానీ మేమైతే ఎప్పటికీ గుర్తుండేలాగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని పెట్టుకుంటాము. మా చిన్నప్పుడు పిల్లలు చిన్నప్పుడు కూడా మా దగ్గర అయితే ఉంటాయి ఫొటోస్ ఎప్పుడు. ఎందుకంటే వాళ్ళ జ్ఞాపకాలు ఉంటాయి కదా, ఎప్పుడైనా అట్లా ఉండటమే చాలా బాగుంటుంది కదా. అందుకే ఇక బేబీ అంటుంది నేను తినిపిస్తా నేను తినిపిస్తా అంటుంది. ఇక్కడైతే మా పెద్ద ఆడబిడ్డ అని బాబాయి, ఇంకా మా చిన్న ఆడబిడ్డ, మా చిన్న ఆడబిడ్డ కూతురు బేబీ అయితే. బేబీ ప్రతి ఒక్క వీడియోలో అవుపడుతూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. ఇక చిన్నప్పటి నుండి ఎందుకో తెలియదు బేబీ చిన్నప్పటి నుండి నాకు కూడా అంటే ఆడపిల్లలు లేరు కదా, బేబీ అంటే ఫస్ట్ నుంచి కూడా నాకు చాలా ఇష్టము.
బాగా ప్రేమగా చూస్తాను. వాళ్ళు ఎవరైనా ఏదైనా అన్నా కానీ నేను అసలు ఊకోను కూడా ఊకోను, నాకు అంత ఇష్టము బేబీ అంటే. ఇక మా అత్తయ్య అయితే హ్యాపీ బర్త్డే బేబీ అని చెబుతుంది. ఫొటోస్ దిగాలంటే ఇక కిందికి వంగి పెడుతుంది, తెలియట్లేదు, అయితే కిందికి వంగి పెట్టింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక మా పండు అయితే అల్లాడిపోతుండు, ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా ఎప్పుడు తీసుకోవాలా అని. ఇక బిర్యానీ అయితే రెడీ చేశాను కదా, ఎంత బాగా వచ్చిందో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా వచ్చిద్దని, చాలా బాగా వచ్చింది. ఇక నెక్స్ట్ టైం మా పండు బర్త్డే రోజు కూడా నేను ఇలా అయితే మంచిగా చేస్తాను. ఇక నేను అనుకున్న దానికన్నా ఎక్కువే నాకు మంచిగా అనిపించింది. ఎప్పుడూ చేయలే నేను ఇట్లా, అంటే మామూలుగా మీకు చాలా చూపించాను 2 వీడియోలో దమ్ బిర్యానీ చేయటం ఎలా చూపించాను, కానీ నాకు పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఈరోజు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది అసలు. ఇక మా పిన్ని కూడా తినేటప్పుడు చాలా బాగుందమ్మ, బాగా చేసినావు అన్న. ఇంకా బర్త్డే కాకముందు నేను ఏం చేశానంటే నిమ్మకాయలు అన్నం వండటానికి నిమ్మకాయలు కావాలని నిమ్మకాయలు అయితే కొయ్యటానికి అయితే వచ్చాను. మాది ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు అసలు అదంతా ఎండిపోయి ఉంది కదా, నిమ్మకాయలు ఏడవ పడుతున్నాయి అని మీరు అనుకుంటున్నారా? నేను ఎన్ని కోసి చూపిస్తానో మీరే చూడండి వీడియోలోని. చూస్తే ఆ చెట్టు అట్లుంది కానీ మా కాయలు బాగా వస్తాయి నిమ్మకాయలు. నిమ్మకాయలు అయితే మేమైతే ఇక ఎప్పుడైతే ఈ కాలం వచ్చిందో అప్పుడైతే కోసుకొని వెళ్ళి కూడా అమ్ముతా, అంటే వీళ్ళు మార్కెట్లో ఉంటారు కదా, ఆడైతే అమ్మేసి తీసుకొని వస్తాము. నేనేం చేస్తున్నా ఇప్పుడు ఎట్ట అన్నం వండటానికి కావాలన్న ఆలోచనతోనైతే మధ్యాహ్నం టైంలోనే ఇక చిన్నగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అన్న టైంలోనైతే నిమ్మకాయల కోసం అయితే వెళ్ళాను. చాలా పెద్ద సైజు నిమ్మకాయలు అయితే దొరికాయి. ఇక నాకు వీడియో ఎవరు తీస్తున్నారు ఎట్లా కదులుతుంది అనుకుంటున్నారా? మా రాఖీ అయితే వీడియో తీస్తుండు, అందుకే కొంచెం అటు ఇటు కదులుతూ ఉంది రాఖీకి తీయటం రాక. లోపలికి వెళ్ళి చూస్తే ఎంత పెద్ద కాయలు ఉన్నాయో అసలు నిమ్మకాయలు. మా ఇంట్లోనైతే నిమ్మ చెట్టు ఉంది, తర్వాత జాన్ చెట్టు ఉంది, తర్వాత అరటికాయల చెట్లు ఉన్నాయి. ఇక అట్లా 3 రకాల చెట్లు అయితే ఉన్నాయి. మొన్నటిదాకైతే బొప్పడికాయ చెట్టు కూడా ఉండేది, అవి అయితే ఇక ఖరాబ్ అయ్యి ఇంత ఎండిపోయేసరికి మేము తీసుకోలేదు. ఇవాళ నుండి అయితే నేనైతే ఇక మీకు వీడియోస్లలో చూపిస్తాను. మా కిష్టాపురం నుంచి అయితే మా తోటికోడలు అయితే మంచిగా కనకాంబరాల చెట్లు కూడా తీసుకొచ్చింది. అవి కూడా వేసి వీడియో తీసి చూపిస్తాను మీకు. మా ఇంటికాడ అయితే మా ఇంటికి వెళ్ళినప్పుడు నేనైతే హోమ్ టూర్ చేస్తాను. ఎందుకంటే హోమ్ టూర్ చేస్తే ఎప్పటికీ మాకు కూడా గుర్తుండిపోయిద్ది. చాలా హ్యాపీగా అనిపించిద్ది నాకు అలా చేసినప్పుడు, ఆడికి వెళ్ళినప్పుడు కూడా ఇట్లా వీడియో తీసి మీకు చూపించటం అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి కాయలు చూశారు కదా, అన్ని కాయలు అయితే నేను ఇంకా ఉన్నాయిలే కానీ ఇక నాకు ఇవి సరిపోతాయిలే అని నేనైతే ఇక కోసి ఆడబెట్టి మళ్ళీ ఇంకొక 4-5 చూసి కోద్దామన్న ఆలోచనతోనైతే లోపలికి చేయబెట్టి లోపల పెద్ద కాయలు ఎర్రగా మంచిగా అవపడుతున్నాయి.
ఆ ఎల్లో కలర్లో బాగా అవుపడుతున్నాయి, లావుగా ఉన్నాయి కాయలు. అందుకే నేనైతే ఇక కాయలు కోయటానికి అయితే ఇటు సైడ్ అయితే వచ్చి లోపల ముళ్ళులు ఉంటే అవి తీసేసుకుంటా నిమ్మలంగా అయితే కోస్తున్నాను. ఇక మా రాఖీ ఈ వీడియోని అయితే ఎటు ఉంటే అటు తిప్పేస్తాడు, తీయటం రాక అటు సైడ్ ఇటు సైడ్ తిప్పుతూ ఉండు, రాఖీ మంచిగా పట్టుకో అని నేను చెప్తున్నా. ఇక ఖుషి అయితే ఖుషి అంత ఎప్పుడైనా నీట్గానే తీస్తూ ఉంటాడు. ఇక రాఖీ కొంచెం చిన్నపిల్లగాడు కదా, తెలియక అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. పట్టుకుంటే చేయి నొప్పిలేస్తుంది మమ్మీ అంటా ఉంటాడు. ఇక ఒక్కొక్క నేను ఇక కాయలు కోసిన తర్వాత ఇట్లా పట్టుకో నానా అని నేనైతే చూపించాను. చూపించిన తర్వాత పట్టుకోండి ఈ కాయకి మొత్తం ఇట్లా గుబురులాగా చెట్టుకైతే గుబురులాగా వచ్చేసింది. ఈ ముళ్ళ కంప ఉంది కదా, ఈ ముళ్ళ కంపని అయితే మంచిగా తీసేస్తాం మేము. ఇట్లా తీసేయటం వల్ల మళ్ళీ కొత్త ఇగురు వస్తూనే ఉంటుంది. దీనికి ఉన్న సీక్రెట్ ఏంటో కూడా చెప్తాను. చెట్టుకున్న సీక్రెట్ ఏంటి తెలుసా? మేము ఎప్పుడైనా కానీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అంటే మనం తెచ్చుకున్న తర్వాత కొన్ని రోజులు వాడి పక్కకు పెట్టేస్తాము. పిల్లలకి ట్యాబ్లెట్స్ వేసిన, మా అత్తయ్య ట్యాబ్లెట్లు వేసుకున్నా, నేను వేసుకున్నా, ఎవరమైనా కానీ ఏమన్నా వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉన్నాయంటే, అంటే డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ ఏమి ఉన్నా కానీ నేనైతే ఈ చెట్టుకి వేస్తూ ఉంటాను. అట్లా వేయటం వల్ల చెట్లకి ట్యాబ్లెట్స్ వేయటం వల్ల కాయ ఊరిద్దంట. ఉప్పు గల్లు కూడా, ఉప్పు కూడా కల్లులుప్పు మరింత జల్లేస్తాము చెట్టు మొదట్లోనే. అప్పుడు కాయ ఊరి పెద్ద కాయలు వస్తూ ఉంటాయి. మా చెట్టుకున్న సీక్రెట్ అయితే నేనైతే అలా చేస్తాను. ఇప్పుడైతే మీకు కాయలు చూపిస్తున్నాను కదా, ఎన్నైతే వెళ్ళాయి మాకు. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. ఇంకొకరికి కూడా షేర్ చేయండి. మేమైతే ఎంతో ప్రయాసపడుతున్నాము. ఇక మేము వీడియోల కోసం అయితే ఏదో డబ్బుల కోసం అయితే మేము చేయట్లేదండి. మాకు ఎప్పటి నుండో మేము చేస్తూనే ఉన్నాము. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.